కేశవ తన గదిలోకి వచ్చి ఎవరైనా చూస్తున్నారా అని చెప్పేసి అటు ఇటు చూసి ఫోటో తీస్తాడు. ఆ ఫోటో తీసి చూస్తూ అక్కడ ఉన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చంటి బిడ్డను ఎత్తుకొని మూడేండ్ల పిల్లగాన్ని తీసుకొని తను ఏ ఊరో వెళ్ళిపోయింది బాబు. అప్పుడు ఎప్పుడో ఇరవై ఏండ్ల కింద వెళ్ళిన ముచ్చట కదా, రెండు మూడు ఊర్ల పేర్లు చెప్పింది, అవి కూడా నాకు ఇప్పుడు గుర్తులేవు బాబు. కానీ ఇప్పుడు వరకు మాకు తన జాడ తెలియదు, ఫోన్ తెలియదు. ఒకవేళ వస్తే మాత్రం తప్పకుండా నేను నీకు చెప్తానయ్యా అని చెప్పేసి ఆ ఫోటో తనకైతే ఇచ్చేస్తుంది కేశవకి. అలా ఆ మాటలన్నీ గుర్తు చేసుకుని కేశవ ఆ ఫోటో వైపే చూస్తూ తన జేబులో పెట్టుకొని బయటికి వెళ్తాడు. చంటి బండి తుడుచున్నాగానే అరే చంటి ఇలా రా అనగానే ఆ వస్తున్నానయ్య గారు అని చెప్పేసి అనగానే ఏంటయ్య గారు నేను పని మీద బయటికి వెళ్తున్నాను, నువ్వు ఎదుర్రా అంటే ఆ ఫోటోలో ఉన్న ఆవిడ వెతకడానికేనా బాబు అనగానే అవును మన్నాగాను నేను ఎదురొచ్చాను, కానీ ఆ రోజు దొరకలేదు కదా, మంచి పని ఎమ్మటే ఎలా జరుగుతుందిరా, ఏం పర్వాలేదు నువ్వు ఎదుర్రా అని చెప్పేసి అనగానే ఇక తనని వెతుక్కుంటూ ఆ చెంచలమ్మ ఇంటి కోసం అయితే తనే వస్తూ ఉంటుంది. అయ్యగారు ఈసారి ఖచ్చితంగా నేను ఎదురొస్తాను, కానీ ఈసారి చూడండి మీరు వెతికే మనిషి మీకే ఎదురు పడుతుంది అని నాకు నమ్మకం కలుగుతుంది. అదేంట్రా అలా ఎలా జరుగుతుంది, నేను వెతికే మనిషి నాకెలా వెనక కలుస్తుందిరా అని చెప్పేసి అనగానే లేదా అయ్యగారు నా మనస్సాక్షి చెప్తుంది అని చెప్పేసి అనగానే సరే నువ్వు ఎదురురారా అని చెప్పేసి అంటుంటారు. కేశవ్ బయటకు వెళ్తుండగానే సింధూర అక్కడ దిగాలుగా కూర్చోవడం చూసి కేశవ్ దగ్గరికి వెళ్తాడు. సింధూర దగ్గరికి వెళ్ళి మరి ఏం మాట్లాడతాడు కేశవ, రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక చాముండి ఒకసారిగా పాము పాము అని గట్టిగా అరుస్తుంది. ఏంటి చాముండి ఎందుకు అలా అరిచావు అనగానే అత్తమ్మ పాము ఇక్కడే ఉంది, ఏది ఏది అనగానే బహుశా ఇప్పుడు అటు వెళ్ళింది అత్తమ్మ, చ సింధూర గదిలోకి వెళ్ళి ఉంటుంది, పదండి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి అనగానే చాముండి భవతి రేణుక అందరూ అయితే ఆ గదిలోకి వెళ్తూ ఉంటారు. ఇక సింధూర చంటి కలిసి ధర్మయ్య కాడికి వెళ్తారు. నాన్న నువ్వు ఇలా చేయడం ఏమీ బాగలేదు, నువ్వు నా పరిస్థితి ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, అక్కడ నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా, నన్ను నా గురించి ఆలోచించవా నాన్న, నా పెళ్ళి పెళ్ళి అని పెళ్ళి గురించి ఆలోచిస్తున్నావు, రెండు కుటుంబాలకు సంబంధించిన విషయం ఇది, నేను నేనుగా రాలేదు నాన్న, నన్ను అర్థం చేసుకో, నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని సింధూర తండ్రిని నిలదీస్తూ ఉంటుంది. చూడమ్మా నువ్వే నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను చెప్పినట్టు వింటే ఈ పరిస్థితి ఇంత దూరం వచ్చేది కాదు, దీనికి అంతటికీ కారణం నువ్వే, నేను ఫస్ట్ రోజే చెప్పాను నువ్వు నాతో వచ్చేయమ్మా అని చెప్పి, ఆ రోజే నువ్వు నాతో వస్తే మీ అత్తతో ఉన్న సంబంధం తెగిపోయేది, ఇప్పుడు నీకు మళ్ళీ పెళ్లి చేసి మేము సంతోషంగా ఉందు, నీ జీవితం కూడా బాగుపడేది కదా అని ధర్మయ్య అయితే చెప్తాడు. సింధూర ఆ మాటలు విని షాక్ అవుతుంది. ఇదేంటి గదిలో సింధూర లేదు అని చెప్పేసి అందరూ వెతుకుతూ ఉంటారు. చాముండి మాత్రం ఇది చూడాలని కదా నేను నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది ఇంత ప్లాన్ చేసి అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. చెంచలమ్మ మాత్రం సింధూర ఎక్కడికి వెళ్ళిందని వెతుకుతూ ఉంటుంది. చాముండి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి చాముండి చేసిన పనికి ఇక చెంచలమ్మ సింధూర శాశ్వతంగా దూరం అవుతారా, అసలు ఏం జరుగుతుంది? మరి సింధూర కేశవకు చెప్పే వెళ్ళి ఉంటుందా, చెప్పకుండా వెళ్ళి ఉంటుందా? ఈ పని చేసినందుకు సింధూరని శాశ్వతంగా చెంచలమ్మ వెలివేస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది.